ఈరోజు దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మొంథ తుఫాన్ ప్రభావం మాత్రం ఎక్కువగానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏ ఎటు చూసుకున్నా దాదాపుగా అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లోని నాలుగు జిల్లాలు కావచ్చు, తర్వాత తెలంగాణలోని మరో నాలుగు జిల్లాలు, బోర్డర్లకు సంబంధించిన నాలుగు జిల్లాలు కావచ్చు, ఇటు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లా, తర్వాత సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలకు ఎక్కువ తీవ్ర ప్రభావం పడినట్టు తెలుస్తూ ఉంది. అయితే దీని ఈ మొంథ తుఫాన్ వల్ల ప్రాణ నష్టం జరగనప్పటికీ రైతులు మాత్రం భారీగా నష్టపోయినట్టు తెలుస్తూ ఉంది. మరో పది పదిహేను రోజుల్లో వరి చేతికు వరి పంట చేతికొచ్చే కోణంలో ఈ టైంలో వరద ఈ మొంథ తుఫాన్ వచ్చి దాదాపుగా పంట చేను మొత్తం నేల రాలే అని చెప్పేసి రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. దాంతోపాటు ఏదైతే వాగులు ఉధృతంగా పొంగుతూ పొంగి పొర్లుతున్న నేపథ్యంలో వాహనదారులు కూడా కొన్ని చోట్ల వాహనదారులు కూడా చిక్కుకున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా వాహనదారులకైతే ఒక సూచన చేయదలుచుకున్నాం. ఏదైతే వరద ఉందో ఆల్టర్నేట్గా మీరు కంపల్సరీ వెళ్ళాల్సి వస్తే మాత్రం ఆల్టర్నేట్గా దారిని వెతుక్కుని వెళ్తే మంచిది. కానీ వాగులో ఇది కొంచెమే ఉందిలే దాటిపోవచ్చులే అని చెప్పేసి అత్య ముందు చూపుతో మాత్రం ముందెళ్తే మాత్రం దాదాపుగా ఈరోజు ఒకచోట కారు, మరో చోట డీసీఎం కూడా వాగులో కొట్టుకోని పరిస్థితి చూస్తాం మనం. అదే చూసుకున్నట్టయితే ఈరోజు దాదాపుగా ఈరోజు రైన్ఫాల్ మాత్రం ఖమ్మం జిల్లా వరకే ఖమ్మం జిల్లా వరకే రైన్ఫాల్ చూసుకుంటే మాత్రం ఎక్కువగా కామేపల్లి కామేపల్లి మండలంలో తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది పాయింట్ ఎయిట్ ఏదైతే ఉందో ninety three point eight M M S మిల్లీమీటర్ల వర్షం పడ్డట్టు తెలుస్తూ ఉంది. Ninety three point eight M M వర్షం పడ్డట్టు తెలుస్తూ ఉంది. ఇక సింగరేణి అయితే నైంటీ పాయింట్ ఎయిట్, ఇక Tirumalayapalem Tirumalayapalem eighty nine point four, Khammam rural అరవై ఒకటి పాయింట్ ఎనిమిది, రఘునాథపాలెం నలభై మూడు పాయింట్ మూడు, కూసుమంచి నలభై పాయింట్ మూడు, ఖమ్మం అర్బన్ ముప్పై మూడు పాయింట్ నాలుగు, ఇక నేలకొండపల్లి ముప్పై రెండు, ఏన్కూరు ఇరవై ఎనిమిది, ఎర్రుపాలెం ఇరవై ఎనిమిది, తర్వాత ఏన్కూరు ఇరవై ఎనిమిది, ఎర్రుపాలెం పదిహేడు, వైరా పదహారు, తల్లాడ పదహారు, చింతకాని పదహారు, తర్వాత కల్లూరు తర్వాత కల్లూరు వచ్చేసి పదమూడు, పెనుబల్లి వచ్చేసి పదకొండు. ఈ విధంగా ఈరోజు అయితే రైన్ఫాల్ అయినట్టు తెలుస్తూ ఉంది. వీటితో పాటు మనం చూసుకున్నట్టయితే ఏదైతే కొన్ని చోట్ల వరి చేను కూడా వరి కోతలు కొట్టించి వడ్లు కొన్ని చోట్ల అయితే వరి వరి పంటను దాదాపు సీసీఎల్ కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాకముందే ఈ విధంగా రైతులైతే ఆరబెట్టిన పరిస్థితి ఉంది. కొనుగోలు కేంద్రాలలో ఈ విధంగా వరి కూడా పంట నష్టంగా అయినట్టు తెలుస్తూ ఉంది. వరి పూర్తిగా తడిచి ముద్దైన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. మరో చోట చూసుకున్నట్టయితే అలుగులు కూడా అలుగుడు అలుగులు పారడం కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతా ఉన్నాయి. పూర్తిగా ఎండి ఉన్న చెరువులు కూడా ఇప్పుడు అలు అలుగులు పారుతున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం మనం. ఇక ఏం కాదులే అని చెప్పేసి ఒక చోట అలుగు పారుతున్న నేపథ్యంలో కారు బీభత్సం కారు కారు వెళ్ళిపోతాలే అని చెప్పి చూసుకుంటే మాత్రం ఇక్కడ మనం చూసుకోవచ్చు కారుని.
అలాగే
ఇక మనం చూసుకోవచ్చు కారుని ఇక్కడ ఈ విధంగా కారు వాగులోకి నెట్టుకుంటూ పోయిందని తెలుస్తుంది.
భారీ భారీ నుంచి అతి భారీ వర్షాలు.
దాదాపుగా దాంట్లో నా ఐదుగురు ఐదుగురు ఉన్నట్టు తెలుస్తా ఉంది.
రైతుల బాధ ఏ దేవుడికి చెప్పుకోని,
దాని గ్రామస్తుల గ్రామస్తులు దాని మధ్య గ్రామస్తుల సాయంతో జేసీబీని తీసుకొచ్చి జేసీబీ ద్వారా అందులో నుంచి జనాలను బయటికి తీసుకున్నట్టయితే తెలుస్తా ఉంది.
ఏ గవర్నమెంట్కి చెప్పుకోవాలని అర్థం కాని బాధలు రైతులే. కుప్పల మీది కవర్లన్నీ పోయి వడ్లన్నీ కొట్టుకపోతున్న దృశ్యం ఇది.
ఇక దాంతోపాటు ఖమ్మం మున్నేరు సడన్ గా ఖమ్మం పరివాహక ప్రాంతమైన ఖమ్మం వరద ముంపు ప్రాంతంలో ఏదైతే ఉందో ఆ మున్నేరు వాగు మున్నేరు వారు మున్నేరు వాగు తర్వాత ఆకేరు తర్వాత పైనుంచి వస్తున్న వరదల నేపథ్యంలో మున్నేరు వాగు ఏకదాటిగా ఒకేసారిగా పంతొమ్మిది అడుగుల వరకు దాదాపుగా పంతొమ్మిది అడుగుల వరకు చేరుకున్నట్టు తెలుస్తా ఉంది.
రైతుల కంట కన్నీళ్ళు తప్ప ఏం మిగిలే. వరి కోసేదాకా ఒక బాధ, వరి కోసినాక ఒక బాధ. ఉరుములు మెరుపులతో భారీ వర్షం. నంగునూరు మండలం సిద్దన్నపేట మార్కెట్ నుంచి దారుణమైన దీన పరిస్థితిలో ఉన్న రైతుల బాధ.
అయితే రాత్రికి ఇంకా మున్నేరు వాగు పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. దానికి సంబంధించింది ఈరోజు అక్కడ కలెక్టర్ కూడా కలెక్టరు తర్వాత అక్కడ సంబంధిత అధికారులతో ఎంఆర్ఓ తర్వాత ఆర్డీఓ అధికారులతో కూడా మున్నేరు వాగును కూడా పరిశీలించడం జరిగింది. అయితే ఏది ఏమైనా రాత్రి వరకు వరదలు పెరుగుతున్న నేపథ్యంలో రాత్రి వరదలు పెరిగే నేపథ్యంలో ఏదైతే ముంపు కుటుంబాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు పునరావాస కేంద్రాలు కూడా వెళ్ళాలని చెప్పేసి ముందస్తు హెచ్చరికలు కూడా జారీ చేసినట్టు తెలుస్తా ఉంది. ఈ విధంగా ఇక అయితే పూర్తిగా పంట నష్టపోయిన రైతులు మాత్రం లబోదిబోం అంటున్నారు. ఇదిగో చూడండి, పూర్తిగా ఇంకొక పది ఇరవై రోజులు అయితే కోతకొచ్చే పొలము పూర్తిగా నేల నేలపాలైనట్టు పరి నేలపాలైన పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ముంత తుఫాను మాత్రం రైతుల పాలిట శాపంగా మారినట్టు తెలుస్తా ఉంది. పూర్తిగా పంట చేతికి వస్తున్న టైంలో ఇంకొక నెల రోజుల్లో పూర్తిగా వరి కోతలు కూడా పూర్తి అయ్యే పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఓ రైతు కూడా తన పొలంలో ఎలా అయితే పూర్తిగా పంట ఎలా అయితే పడిపోయిందో ఆ పొల పంట పొలాలను ఆదుకోవాలని చెప్పేసి రైతు కూడా ఆవేదన పొందుతున్న పరిస్థితి అయితే నెలకొంది. ఒకసారి విందాం ఆ రైతు ఏమంటున్నారు అనేది.
మాకు ఈ వరి మొక్కలే మాకు జీవన ఆధారం. మాకు ఈ వరి మొక్కలు పంట ఈ వరి మొక్క పాలేరు ఇవే కింద మాకు వరి మొక్కలు తప్ప ఏరే పంట లేదు. అదే మాకు ఆధారం. ఈ ప్రభుత్వం కొంచెం మా మీద దయ ఉంచి పాలేరు నియోజకవర్గం రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ మొత్తం మొక్కలు వస్తున్నాయి నాయన, మొత్తం పడిపోయి ఇంకా మూడు రోజులు ఉందని చెప్తున్నారు. దయ ఉంచి ఏదన్నా ఒకటి సాయం చేయకపోతే మాకు చాలా ఇబ్బంది. దయ ఉంచాలని ఆయన.
ఇక ఈ విధంగా ఓ రైతు ఆవేదన చెందుతున్నట్టు తెలుస్తా ఉంది. పంట చేతిగా చేతికి వచ్చిన పంట నేల రాలిందని చెప్పేసి ప్రభుత్వం తరపున మాకు సహకారాలు అందించాలని చెప్పేసి ఓ రైతు అయితే ఆవేదన చూస్తున్నాం. అయితే ఈ తర్వాత రైతు యొక్క ఏ పంట పొలంలో అయితే పూర్తిగా నిలవ నెలకొరిగిందో ఆ నెలకొరిగిన పంటను లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ రైతు చూసుకున్నట్టయితే ఇక కొంచెం ఆ సాయంత్రం టైంలో వర్షం కొంచెం తగ్గుముఖం పడడంతో ఆ పొలాలకు వెళ్ళి ఎక్కడైతే పడిపోయిన ఆ పొలం ఉందో అక్కడ ఇలా లేపి కట్టకట్టి కట్టకట్టే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు మనం చూస్తా ఉన్నాం. ఇదిగో ఇది పూర్తిగా పరిస్థితి, ఇలా పడిపోయిన పరిస్థితి అయితే చూస్తా ఉన్నాం. ఇది పూర్తిగా నెలకొరిగిన పైరు. ఈ విధంగా మొత్తానికైతే మూడు రోజుల మరో మూడు రోజులు తుఫాన్ ప్రభావం ఉందని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో రైతులు కావచ్చు, రైతులు జాగ్రత్త పడాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. దాంతోపాటు వాహనదారులు, తర్వాత ప్రజలు ఎవరు కూడా దూర ప్రయాణాలు చేసుకోవద్దని, అవసరమైతే తర్వాత రోజున ఏదైతే తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత ప్రయాణాలు ప్రారంభించుకోవచ్చు. కానీ ఈ తుఫాను ప్ర తుఫాను ఉన్న సమయంలో మాత్రం ప్రయాణాలను పోస్ట్ పోన్ చేసుకోవాల్సిందిగా ప్రజలకు కోరుతా ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనకి ఏం కాదు, మేము వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి నేపథ్యంలో అనుకున్న అనుకున్న నేపథ్యంలో ఇక్కడ మనం చూసుకున్న ఒక డీసీఎం డ్రైవర్ని చెప్తా ఉన్నారు అక్కడ నుంచి చెప్పేసి చెప్పుకున్న కనీసం అందులో నుంచి దూకేయమని చెప్పేసి చెప్పినా కూడా ఆ డ్రైవర్ డీసీఎంలో నుంచి దూకని పరిస్థితి. అయితే ఇది ఖమ్మం జిల్లా నుంచి కొనిజర్ల మండలం ఖమ్మం జిల్లా నుంచి కొనిజర్ల మండలం పల్లిపాడు మీదుగా ఏనుకూరు పల్లిపాడు మీదుగా ఏనుకూరుకు వెళ్ళే రోడ్డులో ఈ ప్రమాదం జరిగినట్టు చెప్తా ఉన్నారు.
అయితే ఈ విధంగా మధ్యలో వచ్చేసి వరద ఒక్కసారిగా వరద ఉధృతి పెరగగానే మధ్యలో వచ్చేసి ఆగి డీసీఎం ఆగిపోయింది. అదే టైంలో తక్కువగా ఉన్నప్పుడే డ్రైవర్ దిగే డ్రైవర్ని దిగేయమని చెప్పేసి ఎన్నిసార్లు కూడా చెప్పినా వినలేదు. ఇక డ్రైవర్ ఇక్కడే ఉన్నారు. డ్రైవర్ ఎంత స్టీరింగ్ని కంట్రోల్ చేసినా చేయలేని పరిస్థితి, పూర్తిగా వాగు కిందికి కొట్టుకొని వెళ్తున్న పరిస్థితి. మొత్తానికైతే అతని కోసం సహాయక చర్యలు అయితే ప్రారంభించినట్టు తెలుస్తా ఉంది. అయితే అతని పైన పూర్తి అప్డేట్ అయితే ఇంకా రాలేదు. మరి తనకు ఏమైనా ప్రమాదం జరిగిందా, లేకపోతే గల్లంతయ్యారా, లేకపోతే క్షేమంగానే ఉన్నారా అని చెప్పేసి ఇంకా తెలియరాలేదు తెలియరాలేదు. మరి చూద్దాం ఎలా ఉండండి. ఈ విధంగా ఇలాంటి సాహసాలు మాత్రం ఏ ఒక్కరూ చేయకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాం.